Praise the Lord. అపోస్తలుడైన పౌలు బహు చక్కటి మాట చెప్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనములో, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను. దేవునికి స్తోత్ర. పౌలు దేని నిమిత్తము పట్టబడ్డాడు అంటే దేవుని యొక్క రాజ్య సువార్త నిమిత్తము పట్టబడ్డాడు. అనేక ఆత్మల్ని దైవరాజ్యానికి నడిపించటానికి పౌలు పట్టబడ్డాడు. అనేక నశించిపోతున్న ఆత్మల్ని దేవుడి తట్టు తిప్పటానికి పట్టబడ్డాడు పౌలు. ప్రియమైన దేవుడి బిడ్డ, నీవు నేను మనందరము కూడా దేవుని యొక్క రాజ్య సువార్త కొరకు మనం పట్టబడ్డాం. దాన్ని జరిగించడానికి మనం పరిగెత్తాలి. దాన్ని తుదముట్టించడానికి మనము పరిగెత్తాలి. దాని కొరకే నువ్వు ప్రత్యేకించబడ్డావు. దాని కొరకే నువ్వు రక్షించబడ్డావు. నువ్వు రక్షించబడటానికి ఒక ప్రత్యేకత ఉంది. పౌలు రక్షించబడటానికి ఒక ప్రత్యేకత ఉంది. నీవు రక్షించబడటానికి ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని నువ్వు దృష్టి పెట్టుకొని, నేను ఎందుకు రక్షించబడ్డాను, దేని కొరకు నేను రక్షించబడ్డాను అన్నది నువ్వు ఆలోచించి, నీవు ఎలా పాపములో నుంచి శాపములో నుంచి రక్షించబడి నిత్య జీవానికి వారసుడివయ్యావో, అలాగే అనేకులను కూడా నువ్వు రక్షించటానికి నడిపించటానికి దేవుడు ఒక దీపములాగా నిన్ను వెలిగించాడు. దేవుని స్తోత్రం. దాన్ని నువ్వు గుర్తించు, దాన్ని నువ్వు లక్ష్య పెట్టు. పౌలు దాన్ని కొనసాగించడానికి పరిగెత్తుతున్నాడు, దాన్ని పట్టుకోవడానికి పరిగెత్తుతున్నాడు, దాన్ని నెరవేర్చడానికి పరిగెత్తుతున్నాడు. నీవు కూడా అలాగే పౌలు వలె ముందుకు సాగిపోవాలి. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.